హాయ్ అండి, welcome to my channel, it's me Rohit vlogs. ఈరోజు అయితే మా ఇంటి పక్కన ఉన్న కొబ్బరి చెట్టుకైతే కొబ్బరికాయలను అయితే తీపించాము. ఈ కొబ్బరి చెట్టు కాయల్లో అయితే ఎక్కువగా వాటర్ ఉంటాయి. మనం వేసవి కాలంలో ఎక్కువగా కొబ్బరికాయ వాటర్ తాగడం వల్ల బాడీలో హీట్ని అయితే తగ్గించుకోవచ్చు.
మన
ఎక్కువగా మనం coconut వాటర్ తాగడం వల్ల బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది.
మన
coconut వాటర్లో ఎక్కువగా ఎలక్ట్రోలైట్స్ అయితే ఉంటాయి.
మనం
బయట తాగే ఓఆర్ఎస్లో కూడా ఎలక్ట్రోలైట్స్ అయితే అలా బయట కొనుక్కొని తాగే బదులు ఇట్లా ఇంట్లోనే coconut వాటర్ తాక్కోవచ్చు.
ఉంటాయి.
కొబ్బరికాయల గుజ్జు అయితే చాలా బాగుంది, తీయగా. మీరు ఎప్పుడైనా ఇలాంటి స్ట్రాని చూసారా? స్ట్రా అంటే ఏమిటో కాదు, ఇది వరి చేను కోస్తే వరి చేను నుంచి వచ్చే గడ్డి అనమాట, గడ్డి పరక. దీన్ని నేనైతే స్ట్రాగా అయితే యూజ్ చేస్తున్నాను. ఇట్లా కూడా వాటర్ని తాగొచ్చు. మేము చిన్నప్పుడు ఇట్లాగే ఎక్కువగా తాగేవాళ్ళం. వాటర్ అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇది ఇవాల్టి వీడియో. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.